ప్రతిపక్ష నాయకుల్ని తిట్టినటువంటి తిట్లున్నాయి. ఇవన్నీ కూడా ప్రస్తుతానికి ఈరోజు ట్రెండింగ్లో ఉన్నటువంటి అంశం. సో ఈ అంశాలన్నీ కూడా ప్రధానంగా ప్రభుత్వం మాట్లాడుతోంది, వాటిపైన సమాధానాలు చెప్పాల్సినటువంటి అవసరం మీకుంది. ప్రెస్ మీట్లు పెడితే వచ్చేటువంటి సమాధానాలు కావు, అసెంబ్లీకి వెళ్ళి ప్రజల తరపున కొట్లాడాల్సినటువంటి అంశాలు. ఏం చెప్తారు?
శ్రీకాంత్ గారు, ఇప్పుడు మొట్టమొదటి నుంచి కొత్త ప్రభుత్వం ఏర్పడిన రోజు నుంచి కూడా ప్రమాణ స్వీకారాల రోజు నుంచి మీరు ఒకసారి అబ్జర్వ్ చేస్తే నిజంగా జగన్మోహన్ రెడ్డి గారిని ప్రతిపక్ష నాయకుడిగా కానీ, ఎందుకంటే ఈ రోజున ఈ రాష్ట్రంలో ఉన్నాయి ఐదారు పార్టీలు ఉన్నా సరే అసెంబ్లీలో ఉన్నాయి మాత్రం నాలుగే పార్టీలు, Telugu Desam, Janasena, B J P, Y S R Congress party. మూడు పార్టీలు ఎన్నికలకు ముందే కూటమిగా ఏర్పడి అధికార పక్షాన ఉన్న పార్టీలు. ఒక పార్టీ మాత్రమే విపక్షంలో, అంటే వీళ్ళకి ప్రతిపక్షంగా ఉన్న పార్టీ. ఈ రోజున అసెంబ్లీలో ఈ నాలుగు పార్టీలు మాత్రమే ఉన్నాయి. ఆ మూడు పార్టీలు కలిపి నూట అరవై నాలుగు సీట్లు వస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పదకొండు సీట్లు రావడం జరిగింది. మరి ఈ పరిస్థితుల్లో ఆ రోజున ఇరవై ఒకటో తారీఖున ప్రమాణ స్వీకారాల రోజున ఈ ప్రభుత్వం చేసింది ఏంటండి, జగన్మోహన్ రెడ్డి గారిని మేము ప్రతిపక్ష నాయకుడిగా గుర్తించి ఆయన్ని ప్రతిపక్ష గేట్ నుంచి మేము లోపలికి రానిచ్చామని చెప్పి అన్ని పేపర్లోను మీడియాలోను పబ్లిసిటీ చేయడం జరిగింది. కానీ లోపలికి వెళ్ళిన తర్వాత వీళ్ళు ఏం చేశారండి, అక్కడ ముందుగా ముఖ్యమంత్రి గారు ప్రమాణ స్వీకారం చేశారు, ఆ తర్వాత మంత్రులు చేశారు, ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారితో ప్రమాణ స్వీకారం చేయించిన పరిస్థితి. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఆ రోజునే ఆ ప్రతిపక్ష, ఎందుకంటే అక్కడ వేరే పార్టీ లేదు కదా, ప్రతిపక్ష నాయకుడిగా వాళ్ళు గుర్తిద్దామనే ఉద్దేశం ఉండుంటే ఆ రోజునే ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారి తర్వాత ఏం చేతే ప్రమాణ స్వీకారం చేయించేవాళ్ళు, ముందుకు వెళ్ళేవాళ్ళు. ఎందుకంటే వాళ్ళకి ఆ ఉద్దేశం లేదు.
బట్ బట్ మీరు ఒక మాజీ ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి మీకు రావాల్సినటువంటి హోదా కంటే కూడా ప్రశ్నించాల్సినటువంటి బాధ్యత ఎక్కువ ఉంటుంది. ఈ అంశాన్ని ఎందుకు మర్చిపోతున్నారు?
ఖచ్చితంగా ప్రశ్నించవలసిన బాధ్యత జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉంది కాబట్టి ఏది ఈ రోజున ఈ రాష్ట్రంలో జరుగుతున్న అన్యాయాల మీద కానీ, మహిళల మీద జరుగుతున్న అకృత్యాల మీద కానీ, అత్యాచారాల మీద కానీ, లేకపోతే వివిధ రకాల ఇష్యూస్ మీద కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఇసుక మీద కానీ, మద్యం మీద కానీ, ప్రతి దాని మీద జగన్మోహన్ రెడ్డి గారు ప్రశ్నిస్తున్నారు. ప్రజలకందరికీ కూడా జరుగుతున్న వాస్తవాలు ఏంటనేవి చెబుతున్నారు. ఎక్కడ దాకా ఎందుకు సార్, మొన్నటిదాకా పద్నాలుగు లక్షల కోట్ల అప్పు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు, pawan kalyan గారు, పురంధరేశ్వర్ గారు రకరకాలుగా ఎన్నికలకు ముందు ఈ రాష్ట్రం అంతా ప్రచారం చేయడం జరిగింది. ఎన్నికలు అయిపోయిన తర్వాత కూడా అసెంబ్లీలో కూడా చాలాసార్లు ఆ పది లక్షల కోట్లు అని చెప్పి స్వయంగా గవర్నర్ గారి ప్రసంగంలోనే చెప్పించడం జరిగింది. కానీ ఈ రోజున చూస్తే అది అంత లేదు, కేవలం ఏడు లక్షల కోట్లు, ఆరు లక్షల యాభై వేల కోట్లు మాత్రమే ఉన్నది. అంటే ఎన్ని రకాలుగా అబద్ధాలు చెప్తున్నారు వీళ్ళు అనేది ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా చూస్తున్నారు. దానికి జగన్మోహన్ రెడ్డి గారు కూడా సమాధానం చెప్పడం జరుగుతుంది. ఎక్కడా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల తరపున ప్రశ్నించకుండా ఉండటం అనేది లేదు
బట్ రమేష్ గారు, ఫైట్ అనేది రింగులో చేస్తేనే బాగుంటుంది. బయట ఆడియన్స్లో కూర్చొని ఫైట్ చేస్తామంటే అది ఎట్లా యాక్సెప్టబుల్ అవుతుంది? మీకు ఒక హోదా ఇవ్వడం జరిగింది, మిమ్మల్ని ఎన్నుకోవడం జరిగింది, మీరు వెళ్ళి ఫైట్ చేయాల్సింది అసెంబ్లీలో కదా.
సార్. ఇప్పుడు ఫైట్ అనేది రింగ్ లో చేస్తేనే బాగుంటుంది. కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఒక అప్పీల్ని స్పీకర్ గారికి అప్పీల్ చేస్తున్నారు. నాకు ఈ రూల్స్ ప్రకారం ప్రతిపక్ష హోదా ఇవ్వడానికి ఛాన్సెస్ ఉన్నాయి, మీరు పరిశీలించి నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వండి అని చెప్పి ఆయన స్పీకర్ గారికి అప్పీల్ చేస్తున్నారు. ఈ రోజుకి ఐదు నెలలు అవుతుంది. ఐదు నెలల్లో ఎప్పుడూ కూడా స్పీకర్ గారు నేను ఇస్తానని కానీ ఇవ్వనని కానీ ఏదో ఒకటి ఎందుకు చెప్పరండి? స్పీకర్ గారి మీద చెప్పాల్సిన బాధ్యత లేదండి. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు స్పీకర్ గారు చెప్పట్లేదు కాబట్టి జులై నెలలో హైకోర్టులో కేసు వేయడం జరిగింది. ఈ రెండు పెండింగ్ లోనే ఉంచారు కాబట్టి ఆ రెండు ఏం జరుగుతాయో చూద్దాం, చూసిన తర్వాత దాని మీద నిర్ణయం తీసుకుందాం అనేది జగన్మోహన్ రెడ్డి గారి ఉద్దేశం. ఇప్పుడు ఆయన ఫైటరో కాదా అనేది రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. ఎందుకంటే సోనియా గాంధీ గారు లాంటి
అదే కదా అదే కదా ఆ రోజు పాదయాత్ర చేసి వెనకడుగు వేయకుండా ముందు పోయినటువంటి మీరు ఈ రోజు ఎందుకు వెనక్కి పోతున్నారన్నదే ప్రశ్న.
ఈ రోజు కూడా వెనక్కి పోవడం అనేది ఏమీ లేదండి. ఈ రాష్ట్ర ప్రజలకు కూటమి ప్రభుత్వం చేస్తున్న ఈ ప్రతిపక్ష నేత హోదా ఇవ్వకపోవడంలో ఉన్న వాళ్ళ ఆంతర్యాన్ని బట్టబయలు చేసే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు తప్ప ఫైటింగ్ చేయడానికో లేదా ఫైటర్ గా ముందుకెళ్ళి.
రైట్ రైట్ వస్తాను. బాజీ గారు బాజీ గారి కామెంట్ మీ దగ్గర నుంచే రావడం జరిగింది. తెలుగుదేశం పార్టీ నాయకులు ఇంకా అడగాల్సినవి చాలా ఉన్నాయి కాబట్టి ప్రశ్న మీ దగ్గర నుంచి వచ్చింది. మీ చీఫ్ షర్మిలానే క్వశ్చన్.